Hi friends, welcome back to our channel. ఈరోజు మనం సోషో ఎకనామిక్ అవుట్లుక్లో భాగంగా పార్ట్ ఫోర్ వీడియో గురించి తెలుసుకుందాము. స్థూల జిల్లా దేశీయ ఉత్పత్తి, gross district domestic product G D D P గురించి తెలుసుకోబోతున్నాము. Two thousand twenty three twenty four సంవత్సరానికి గాను కరెంట్ ఇయర్ ప్రైజెస్ వద్ద, ప్రస్తుత ధరల వద్ద జిల్లాల వారీగా జీడిడిపి గురించి తెలుసుకుందాము. ఇందులో మొదటి స్థానంలో అత్యధికంగా నిలిచిన జిల్లాల వారీగా, ర్యాంకుల వారీగా తెలుసుకోబోతున్నాము. ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ప్రస్తుత ధరల వద్ద అత్యధికంగా జీడిడిపి కలిగి ఉన్న జిల్లాలు: మొదటి స్థానంలో రంగారెడ్డి మూడు లక్షల పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కోట్లతో మొదటి స్థానంలో నిలవడం జరిగింది. రెండవ స్థానంలో హైదరాబాద్ రెండు లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది కోట్లతో రెండవ స్థానంలో హైదరాబాద్ నిలవడం జరిగింది. మూడవ స్థానంలో మేడ్చల్ మల్కాజ్గిరి ఒక లక్ష నాలుగు వేల ఏడు వందల పది కోట్లతో మూడవ స్థానంలో మేడ్చల్ మల్కాజ్గిరి, అలాగే నాలుగవ స్థానంలో సంగారెడ్డి అరవై ఐదు వేల నూట తొంభై కోట్ల రూపాయలతో నిలవడం జరిగింది. అలాగే ఐదవ స్థానంలో నల్గొండ యాభై మూడు వేల ఏడు వందల డెబ్బై ఒకటి కోట్లతో నిలవడం జరిగింది. ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. ఇక్కడ నంబర్ గుర్తుంచుకోకపోయినా డిస్ట్రిక్ట్స్ గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంది. మొదటి స్థానంలో రంగారెడ్డి, రెండవ స్థానంలో హైదరాబాద్, మూడవ స్థానంలో మేడ్చల్ మల్కాజ్గిరి, నాలుగవ స్థానంలో సంగారెడ్డి, ఐదవ స్థానంలో నల్గొండ జిల్లాలో అత్యధిక జీడిడిపి కలిగి ఉన్న జిల్లాలు అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఫ్రెండ్స్, అత్యల్పంగా అంటే చివరి స్థానంలో జీడిడిపి కలిగి ఉన్న జిల్లాల గురించి చూద్దాము. చివరి స్థానంలో ములుగు ఎనభై ఎనిమిది వేల డెబ్బై మూడు కోట్లతో, అలాగే జయశంకర్ భూపాలపల్లి పన్నెండు వేల తొమ్మిది వందల ముప్పై రెండు కోట్లతో, అలాగే ముప్పై ఒకటవ స్థానంలో కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా పదమూడు వేల ఏడు వందల కోట్లతో, అలాగే ముప్పైవ స్థానంలో నారాయణపేట జిల్లా పదమూడు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లతో నిలవడం జరిగింది ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం గాను ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ జీడిడిపి చివరి స్థానాల్లో ఉన్న జిల్లాలను గుర్తించండి అని అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. అత్యల్ప జీడిడిపి కలిగిన జిల్లాలు ములుగు, జయశంకర్ భూపాలపల్లి, కొమురంభీం ఆసిఫాబాద్, నారాయణపేట అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఫ్రెండ్స్, జిల్లాల వారీగా పర్ క్యాపిటా ఇన్కమ్, జిల్లాల వారీగా తలసరి ఆదాయాన్ని ప్రస్తుత ధరల వద్ద చూద్దాము. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ప్రస్తుత ధరల వద్ద తలసరి ఆదాయం జిల్లాల వారీగా చూద్దాము. అత్యధికంగా టాప్ ఫైవ్ డిస్ట్రిక్ట్స్ వచ్చేసి ఒకటి రంగారెడ్డి పదివేల పది లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల పదమూడుతో, అలాగే రెండవ స్థానంలో హైదరాబాదు ఐదు లక్షల యాభై నాలుగు వేల నూట ఐదుతో, తర్వాత మూడవ స్థానంలో సంగారెడ్డి మూడు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయలతో మూడవ స్థానంలో నిలిచింది. నాలుగవ స్థానంలో మేడ్చల్ మూడు లక్షల నలభై మూడు వేల నూట ముప్పై రూపాయలతో నాలుగవ స్థానంలో మేడ్చల్ మల్కాజ్గిరి నిలవడం జరిగింది. అలాగే ఐదవ స్థానంలో కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం మూడు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల ఎనభై ఒకటితో టాప్ ఫైవ్లో నిలవడం జరిగింది ఫ్రెండ్స్. అత్యధికంగా పర్ క్యాపిటా ఇన్కమ్ కలిగిన జిల్లాలు ఒకటి రంగారెడ్డి, రెండు హైదరాబాద్, మూడు సంగారెడ్డి, నాలుగు మేడ్చల్ మల్కాజ్గిరి, ఐదు కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అలాగే పర్ క్యాపిటా ఇన్కమ్ అత్యల్పంగా చూస్తే ముప్పై మూడవ స్థానంలో వికారాబాద్, ముప్పై రెండవ స్థానంలో హన్మకొండ, ముప్పై ఒకటవ స్థానంలో జగిత్యాల్, ముప్పై స్థానంలో నారాయణపేట అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అత్యల్పంగా వికారాబాద్, హన్మకొండ, జగిత్యాల్, నారాయణపేట అత్యల్పంగా అని గుర్తుంచుకోండి. చివరి నుంచి టాప్ ఫోర్ డిస్టిక్స్ వచ్చేసి వికారాబాద్, హన్మకొండ, జగిత్యాల్, నారాయణపేట అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది పర్ క్యాపిటల్ ఇన్కమ్ గురించి.
ఫ్రెండ్స్, ఇక్కడ two thousand twenty three and twenty ఫోర్లో తెలంగాణ తలసరి ఆదాయం సగటు అనేది మూడు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల యాభై ఏడు అయితే ఆ తెలంగాణ తలసరి ఆదాయం సగటు కంటే ఎక్కువగా ఉన్న జిల్లాలు రెండే రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఒకటి రంగారెడ్డి అయితే రెండు హైదరాబాద్ అని గుర్తుంచుకోండి. ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు డాటా ఫ్రెండ్స్, ఇది గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణ తలసరి ఆదాయం సగటు మూడు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల యాభై ఏడు అయితే దానికంటే ఎక్కువగా ఉన్న జిల్లాలు వచ్చేసి ఒకటి రంగారెడ్డి, రెండు హైదరాబాద్. రంగారెడ్డి పది లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల పదమూడు అయితే హైదరాబాద్ ఐదు లక్షల యాభై నాలుగు వేల నూట ఐదు అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఈ రెండు జిల్లాలు మన రాష్ట్ర తలసరి ఆదాయం కంటే ఎక్కువగా ఉన్నాయని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ గమనిస్తే ఎక్కడ చూసినా హైదరాబాద్, రంగారెడ్డి టాప్లో ఉంటున్నాయి. అది జీడిడిపిలో కానీ అలాగే పర్ క్యాపిటల్ ఇన్కంలో కానీ ఈ రంగారెడ్డి, హైదరాబాద్ సరౌండింగ్ హైదరాబాద్ సరౌండింగ్ ప్రాంతాలే టాప్లో ఉంటున్నాయి. ఎందుకంటే ఆర్థిక వృద్ధి అనేది హైదరాబాద్ సరౌండింగ్ ప్రాంతాల్లోనే ఎక్కువగా ఉంది కాబట్టి అవే టాప్లో ఉంటున్నాయని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్న డాటా వచ్చేసి two thousand twenty three and twenty four ఆర్థిక సంవత్సరానికి సంబంధించింది అని గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డాటా గమనిస్తే ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ యొక్క తలసరి ఆదాయం మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒకటి అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇప్పటిదాకా డిస్కస్ చేసుకున్న డాటా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అని గుర్తుంచుకోండి. అలాగే ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం తెలంగాణ యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్ మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒకటి రూపాయలను గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూస్తే నెక్స్ట్ ద్రవ్యోల్బణం గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఇన్ఫ్లేషన్ డైనమిక్స్. అసలు ద్రవ్యోల్బణం అంటే ఏంటంటే ఆర్థిక వ్యవస్థ వస్తువులు మరియు సేవల సాధారణ ధర స్థాయిలో స్థిరమైన పెరుగుదలను ద్రవ్యోల్బణం అంటారని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఒక ఆర్థిక వ్యవస్థలో వస్తు సేవల సాధారణ ధరను స్థిర పెరుగుదల అంటే కాన్స్టెంట్ గ్రోత్ ఉంటే ఒక ఆర్థిక వ్యవస్థలో వస్తు సేవల సాధారణ ధర అనేది కాన్స్టెంట్ గ్రోత్ ఉంటే ఫలితంగా ఏం ఏర్పడుతుంది అంటే ఫలితంగా డబ్బు కొనుగోలు శక్తి తగ్గుతుంది. దీన్నే ద్రవ్యోల్బణం అని పిలుస్తారు ఫ్రెండ్స్. ఆర్థిక వ్యవస్థలో వస్తు సేవల సాధారణ ధరలో స్థిర పెరుగుదలను ద్రవ్యోల్బణం అని అంటారని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. దాని ఫలితంగా డబ్బు కొనుగోలు శక్తి తగ్గుతుంది అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈ ద్రవ్యోల్బణానికి గల అంతర్గత కారణాలు మరియు బాహ్య కారణాల గురించి తెలుసుకుందాము. ఈ ద్రవ్యోల్బణానికి సంబంధించిన అంతర్గత కారణాలు చూస్తే ఒకటి ఆస్తి ధరల్లో భారీ పెరుగుదల, అలాగే అధిక వేతనాలు, కార్మిక ఖర్చులు, తర్వాత క్రెడిట్ మరియు డబ్బులు అనేవి ద్రవ్య ద్రవ్యోల్బణానికి అంతర్గత కారణాలు ఉంటాయి ఫ్రెండ్స్. తర్వాత బాహ్య కారణాల గురించి ఆలో బాహ్య కారణాల గురించి చూస్తే ప్రపంచ చమురు గ్యాస్ పెరుగుదల, అలాగే గ్లోబల్ క్రెడిటిటీ ధరల్లో ద్రవ్యోల్బణం, అలాగే మారకం విలువ తరుగు తరుగుదల, ఇవి బాహ్య కారణాల కిందికి వస్తాయి ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. అంతర్గత అంటే మన దేశం లోపల జరిగే కారణాలు, అలాగే బాహ్య అంటే బయట బయట దేశం, విదేశీ విదేశీకి చెందినది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ద్రవ్యోల్బణం గురించి. తర్వాత ద్రవ్యోల్బణం రేట్ల గురించి చూద్దాము. ద్రవ్యోల్బణం రేట్లు two thousand twenty three twenty ఫోర్కి సంబంధించి తెలంగాణలో ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం ద్రవ్యోల్బణం రేటు ఏర్పడిందని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇండియాకి కంపేర్ చేసుకుంటే దేశంలో ద్రవ్య ద్రవ్యోల్బణం రేటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి ఐదు పాయింట్ మూడు మూడు ఆరు శాతం అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అలాగే రెండు వేల ఇరవై నాలుగు గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఏప్రిల్ నుంచి జనవరి వరకు తెలంగాణలో ద్రవ్యోల్బణం రేటు ఫోర్ పాయింట్ టూ పర్సెంట్గా నమోదైంది అని గుర్తుంచుకోండి. తర్వాత ఇండియాది గమనిస్తే two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించి four point nine percent inflation rate అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే two thousand twenty three twenty ఫోర్కి సంబంధించి తెలంగాణలోనే ద్రవ్యోల్బణం రేటు ఎక్కువగా ఉంది అని గుర్తుంచుకోండి. అలాగే two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించి కూడా అబ్జర్వ్ చేస్తే తెలంగాణ కంటే ఇండియాలో ఎక్కువగా ఉంది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి. ఇక్కడ క్వశ్చన్ మనం ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ద్రవ్యోల్బణం రేటు దేశంతో కంపేర్ చేస్తే తెలంగాణలో ఎక్కువగా ఉందా లేదా తక్కువగా ఉందా అని అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించి తెలంగాణ కంటే భారతదేశంలో ఎక్కువగా ఉంది అని గుర్తుంచుకోండి. అలాగే two thousand twenty three twenty ఫోర్కి సంబంధించి ఇండియా కంటే తెలంగాణలో ద్రవ్యోల్బణం రేటు ఎక్కువగా ఉంది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఎంప్లాయ్మెంట్, ఉపాధి రేటు గురించి చూద్దాము. ఈ ఉపాధి రేటు అనేది ఆర్థిక వృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుంది ఫ్రెండ్స్. ఎంప్లాయ్మెంట్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది అని గుర్తుంచుకోండి. ఇక్కడ మనం ఉపాధికి సంబంధించి వాల్యూస్ తెలుసుకునే ముందు వాటి డెఫినేషన్స్ కూడా తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో లేబర్ ఫోర్స్ అంటే మీనింగ్ డెఫినేషన్ తెలుసుకోవాలి. లేబర్ ఫోర్స్ అంటే పదిహేను సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయస్సు మధ్య పనిచేయు సామర్థ్యం కలిగి ఉండి అలాగే మార్కెట్లో లభించు వేతనం వద్ద పనిచేయడానికి సిద్ధంగా ఉన్న శ్రామిక శక్తిని లేబర్ ఫోర్స్ అని పిలుస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ పదిహేను సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో పనిచేయడానికి ఎవరైతే సామర్థ్యత కలిగి ఉంటారో అలాగే మార్కెట్లో ఏ పని లభించినా వేతనం వద్ద పనిచేయడానికి సిద్ధంగా ఉన్న శ్రామిక శక్తిని లేబర్ ఫోర్స్ అంటారని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. తర్వాత వర్క్ ఫోర్స్ గురించి చూద్దాము. వర్క్ ఫోర్స్ అంటే లేబర్ ఫోర్స్లో భాగంగా ఉండి వాస్తవంగా వర్క్ ఫోర్స్ అంటే లేబర్ ఫోర్స్లో భాగంగా ఉండి వాస్తవంగా ఉపాధి పొందు శ్రామిక శక్తిని వర్క్ ఫోర్స్ అని పిలుస్తారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రెండ్స్ నిరుద్యోగులు. లేబర్ ఫోర్స్లో భాగంగా ఉండి ఉపాధి పొందలేని వ్యక్తులను నిరుద్యోగులు అని పిలుస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. అన్ఎంప్లాయ్మెంట్ అంటే లేబర్ ఫోర్స్లో భాగంగా ఉండి ఉపాధి పొందలేని శ్రామిక శక్తిని నిరుద్యోగులు అని పిలుస్తారని గుర్తుంచుకోండి. ఇక్కడ unemployment is equals to labour force minus work force అని గుర్తుంచుకోండి. అలాగే unemployment rate equals to Labour force minus work force by labour force into hundred అని గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈ వర్క్ వర్క్ పార్టిసిపేషన్ రేట్ యొక్క ఫార్ములా చూస్తే దీన్నే work work force participation rate అని కూడా పిలుస్తారు. Work participation rate equals to main workers plus marginal workers by total population అని గుర్తుంచుకోండి. ఇక్కడ మెయిన్ వర్కర్స్ అంటే ఎవ్రీ ఇయర్లో నూట ఎనభై మూడు రోజుల కంటే ఎక్కువ రోజులు ఉపాధి పొందే వ్యక్తులను మెయిన్ వర్కర్స్ అంటారు. అలాగే మార్జినేట్ వర్కర్స్ అంటే నూట ఎనభై మూడు రోజుల కంటే తక్కువగా ఉపాధి పొందే వ్యక్తులను మార్జినేట్ వర్కర్స్ అని పిలుస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ స్టాటిక్ కూడా డెఫినేషన్స్ ఖచ్చితంగా గుర్తుండాలి ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా డెఫినేషన్స్ చూసాం కదా, ఇప్పుడు ఈ ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన డాటా గురించి చూద్దాము. పిఎల్ఎఫ్ఎస్ సర్వే ప్రకారం, Periodic Labour Force Survey two thousand twenty three twenty four ప్రకారం రూరల్ మరియు అర్బన్, గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల యొక్క తెలంగాణకు సంబంధించిన అలాగే భారతదేశానికి సంబంధించిన లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ గురించి చూద్దాం ఫ్రెండ్స్. తెలంగాణతో తెలంగాణ యొక్క ఈ labour force participation rate compare చేసినట్టయితే తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లో డెబ్బై ఐదు పాయింట్ సున్నా శాతం, అలాగే పట్టణ ప్రాంతాల్లో యాభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఈ లేబర్ వర్క్ ఫోర్స్ ఉంది ఫ్రెండ్స్. అలాగే టోటల్ గమనిస్తే అరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతంతో తెలంగాణలో వర్క్ ఫోర్స్ ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అది గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలకు సంబంధించి. నెక్స్ట్ ఫ్రెండ్స్, భారతదేశానికి సంబంధించి చూస్తే భారతదేశంలోని యొక్క లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు రూరల్లో గమనిస్తే sixty seven point six percent, అలాగే అర్బన్లో గమనిస్తే యాభై ఏడు పాయింట్ సున్నా శాతంతో పట్టణ ప్రాంతాల్లో యాభై ఏడు పాయింట్ సున్నా శాతం, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో అరవై ఏడు పాయింట్ ఆరు శాతంతో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. టోటల్ గమనిస్తే పట్టణ గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో భారతదేశంలో మొత్తం గమనిస్తే అరవై నాలుగు పాయింట్ మూడు శాతం అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కంపారిటివ్ స్టడీలో చూస్తే తెలంగాణలో రూరల్ ఎల్ఎఫ్పిఆర్ సర్వే అంటే లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు ఇండియా కంటే ఏడు పాయింట్ నాలుగు శాతం ఎక్కువ అని గుర్తుంచుకోండి. అలాగే తెలంగాణలోని అర్బన్లో labour force participation rate India కంటే రెండు పాయింట్ ఐదు శాతం ఎక్కువ అని గుర్తుంచుకోండి. అలాగే మొత్తం అబ్జర్వ్ చేస్తే తెలంగాణ భారత్ కంటే నాలుగు పాయింట్ నాలుగు శాతం ఎల్ఎఫ్ నాలుగు పాయింట్ నాలుగు శాతం లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు అధికంగా ఉంది అని గుర్తుంచుకోండి. ఇక్కడ క్వశ్చన్ ఎలా అడుగుతారంటే భారతదేశం కంటే తెలంగాణ యొక్క లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు ఎంత శాతం ఎక్కువగా ఉంది అని అడగడానికి ఛాన్స్ ఉంది friends. Four point four percent అని గుర్తుంచుకోండి.
నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇదే ఎల్ఎఫ్ ఎల్ఎఫ్పిఆర్ ఇదే labour force participation rate gender వైజ్గా చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను తెలంగాణలో మేల్లో ఎనభై ఐదు పాయింట్ మూడు శాతం, అంటే పురుషుల్లో ఎనభై ఐదు పాయింట్ మూడు శాతం, అలాగే స్త్రీలలో యాభై రెండు పాయింట్ ఏడు శాతం ఉంది అని గుర్తుంచుకోండి. అలాగే ఇండియాలో గమనిస్తే ఇండియాలో పురుషుల యొక్క లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు ఎనభై మూడు పాయింట్ ఐదు శాతంతో, అలాగే స్త్రీలలో నలభై ఐదు పాయింట్ రెండు శాతం ఉండడం జరిగింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్.
ఇక్కడ గమనిస్తే తెలంగాణలో మరియు ఇండియాలో స్త్రీల కంటే పురుషుల లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ ఎక్కువగా ఉంది అని గుర్తుంచుకోండి friends. Next friends, work force rate two thousand twenty three twenty four ప్రకారం తెలంగాణ మరియు భారతదేశంలో కార్మికుల జనాభా నిష్పత్తి వర్క్ పాపులేషన్ రేషియో తెలంగాణ రూరల్లో డెబ్బై రెండు పాయింట్ రెండు శాతం, అలాగే అర్బన్లో యాభై ఐదు పాయింట్ సున్నా శాతం, టోటల్ అరవై ఐదు పాయింట్ రెండు శాతంతో వర్క్ పార్టిసిపేషన్ రేషియో ఉండడం జరిగింది ఫ్రెండ్స్ తెలంగాణలో. నెక్స్ట్ ఇండియాలో గమనిస్తే నెక్స్ట్ ఫ్రెండ్స్ భారతదేశంలో వర్క్ పాపులేషన్ రేషియో చూస్తే రూరల్లో అరవై ఐదు పాయింట్ ఏడు శాతం, అలాగే అర్బన్లో యాభై మూడు పాయింట్ తొమ్మిది శాతం, టోటల్ అరవై రెండు పాయింట్ ఒకటి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇండియాలో total sixty two point one percent work population ratio, అలాగే తెలంగాణలో total sixty five point two percent work population ratio అని గుర్తుంచుకోండి. Next friends, work population rate two thousand twenty three twenty ఫోర్కి సంబంధించి జెండర్ వైజ్గా చూస్తే work population ratio two thousand twenty three twenty four gender wise Telangana మరియు ఇండియాలో గమనిస్తే తెలంగాణలో మేల్స్ పురుషుల్లో ఎనభై ఒకటి పాయింట్ సున్నా శాతం, అలాగే స్త్రీలలో నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఉండడం జరిగింది తెలంగాణలో. అలాగే ఇండియాలో గమనిస్తే పురుషుల్లో ఎనభై పాయింట్ ఆరు శాతం, స్త్రీలలో నలభై మూడు పాయింట్ ఏడు శాతం జెండర్ వైజ్గా ఉండడం జరిగింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నిరుద్యోగిత రేటు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. తెలంగాణ మరియు ఇండియాకి సంబంధించి అన్ఎంప్లాయ్మెంట్ రేట్ చూస్తే రూరల్ మరియు అర్బన్లో two thousand twenty three twenty four సంబంధించి తెలంగాణలో రూరల్లో త్రీ పాయింట్ ఎయిట్ పర్సెంట్, అలాగే అర్బన్లో seven point six percent, total five point one percent నిరుద్యోగిత rate ఉండడం జరిగింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. తెలంగాణలో ఈ data two thousand twenty three మరియు ట్వంటీ ఫోర్కి సంబంధించింది అని గుర్తుంచుకోండి. అలాగే ఇండియాలో చూస్తే రూరల్లో టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్, అలాగే అర్బన్లో five point four percent, total three point five percent ఉంది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇండియాలో త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్, అలాగే తెలంగాణలో ఫైవ్ పాయింట్ వన్ పర్సెంట్ నిరుద్యోగిత రేటు అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నిరుద్యోగిత రేటు నిరుద్యోగిత రేటు జెండర్ వైజ్గా చూస్తే two thousand twenty three twenty ఫోర్కి సంబంధించి తెలంగాణ మరియు ఇండియాలో నిరుద్యోగిత రేటు తెలంగాణలో పురుషుల్లో ఐదు పాయింట్ సున్నా శాతం, అలాగే స్త్రీలలో ఐదు పాయింట్ మూడు శాతం ఉంది అని గుర్తుంచుకోండి. అలాగే ఇండియాలో గమనిస్తే పురుషుల్లో మూడు పాయింట్ ఐదు శాతం, అలాగే స్త్రీలలో మూడు పాయింట్ నాలుగు శాతం ఉంది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది జెండర్ వైజ్గా తెలంగాణ మరియు ఇండియాకు సంబంధించిన నిరుద్యోగిత rate friends, two thousand twenty three మరియు ట్వంటీ ఫోర్ ఇయర్కి సంబంధించిన డాటా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఉపాధికి సంబంధించి two thousand twenty three twenty four ఇయర్కి సంబంధించి రంగాల వారీగా వాటా చూస్తే ప్రాథమిక రంగం నలభై రెండు పాయింట్ ఏడు శాతం, అలాగే ద్వితీయ రంగం ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం, తృతీయ రంగం ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం ఉండడం జరిగింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ప్రాథమిక రంగం రంగాల వారీగా ఉపాధిలో ఎక్కువ శాతం ఉంది, తర్వాత తృతీయ రంగం, తర్వాత ద్వితీయ రంగం అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ అవరోహణ క్రమంలో అమర్చండి అని అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ ప్రాథమిక రంగం, తర్వాత తృతీయ రంగం, తర్వాత ద్వితీయ రంగం అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నలభై రెండు పాయింట్ ఏడు శాతంతో ప్రాథమిక రంగం మొదటి స్థానంలో, అలాగే ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది శాతంతో తృతీయ రంగం రెండవ స్థానంలో, అలాగే ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం ద్వితీయ రంగం రెండు మూడవ స్థానంలో నిలిచింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చార్ట్ కూడా అబ్జర్వ్ చేస్తే నలభై రెండు పాయింట్ ఏడు శాతంతో ప్రాథమిక రంగం, ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది శాతంతో తృతీయ రంగం, ఇరవై రెండు పాయింట్ ఐదు శాతంతో ద్వితీయ రంగం నిలవడం జరిగింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోవాలి.
ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకు సంబంధించిన వీడియో. నెక్స్ట్ వీడియోలో ప్రాథమిక రంగం, వ్యవసాయం మరియు అనుబంధ రంగాల యొక్క చాప్టర్కి సంబంధించి ప్రాథమిక రంగం యొక్క వాటాకు సంబంధించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం friends. Thank you so much. Thank you for watching. Do subscribe.